నామానికే మహిమ. మన రక్షణ కొరకై ఆయన వచ్చాడు, మన విడుదల కొరకై ఆయన వచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. బైబిల్ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలు బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఈ మాటలన్నీ కూడా ఒక వ్యక్తిని గురించి రాయబడుతూ ఉన్నాయి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించాడు, మన వ్యసనములను వహించాడు, మన శిక్ష అతని మీద పడిందని వాక్యం చెప్తుంది. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, మన అతిక్రమములను, మన తప్పులను, మన వ్యసనాలను వహించిన ఆ దేవుడు ఎవరు? యెషయా గ్రంథంలో మనందరి కొరకు పాపమును శాపమును భరించిన ఆయన ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు. ఆయన తండ్రి చిత్తములో తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి మానవ రూపిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనందరి శాపముల కొరకు, మన పాపముల కొరకు, మన బలహీనతల కొరకు, మన రోగముల కొరకు ఆయన శిక్షింపబడ్డాడు. మన దోషములు బట్టి ఆయన నలగగొట్టబడ్డాడు. మన పాపమును బట్టి ఆయన ఆ యొక్క శిక్షను తన మీద వేసుకున్నాడు. నా ప్రియ సహోదరుడ, సహోదరి, లోకములో దేవుని ప్రేమ కంటే గొప్పది ఏదీ లేదు. శాశ్వతమైన ప్రేమ నీ ఎడల దేవుడు చూపుతూ ఉంటున్నాడు. ఆయన వధింపబడిన గొర్రెగా సిలువ మీదకొచ్చాడు.
ఎందుకో తెలుసా? మనము ఆ బాధను, ఆ వేదనను, ఆ యొక్క శిక్షను అనుభవింపకుండా మన స్థలములో ఆయన ఉండి ఆ వేదన దుఃఖమును అనుభవించాడు. ఎందుకో తెలుసా? మనం సమాధానముతోను సంతోషముతోను జీవించాలనేది ఆయన కోరిక. నిశ్చయముగా అతడు మన రోగములన్నీ భరించాడు. నీ నా పాపభారము, పాపమనే రోగమును ఆయన తన మీద వేసుకున్నాడు. గొప్ప త్యాగాన్ని మన కొరకు చేశాడు యేసయ్య. ఆ త్యాగమును బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈరోజు చాలా మంది దుఃఖపడుతూ, ఏడుస్తూ, ఉపవాసం ఉండి, మరి యేసుక్రీస్తు శ్రమలను అనుభవించాడు, నేను కూడా ఈరోజంతా తిండి తినకుండా ఉపవాసం ఉండాలా, దుఃఖపడాలా, ఏడ్చాలా? కాదు కాదు. యేసుక్రీస్తు ప్రభు మన కొరకు మరణించాడు, మనల్ని పాపం నుండి విడిపించాడు. ఈరోజు మనకు సంతోషకరమైన దినము, రక్షణ వచ్చిన దినము, సర్వ మానవాళికి పాపము నుండి విడుదల కలిగిన రోజు, స్వేచ్ఛ వచ్చిన రోజు. నా ప్రియ సోదరుడ సోదరి, ఈ దినమును జ్ఞాపకము చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సిలువలో ఆయన పలికిన 7 మాటలు మనము జ్ఞాపకము చేసుకోవాలి. మన జీవితాలలో ఆ మాటల ద్వారా అనేకమైన అనుభవాలను మనం పొందుకొని ఆయన మార్గంలో నడిచేవారిగా మనం ఉండాలని ఈ శుభ శుక్రవారమును మనం ఆచారంగా ఆచరిస్తూ ఉంటాం. దుఃఖముఖాలతో ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ప్రయోజనం లేదు. నీ కొరకు ఆయన ఆల్రెడీ సిలువలో ఆయన సిలువ కార్యాన్ని చేసి ముగించేసి నీకు విడుదలనిచ్చాడు. నీకు బంధకముల నుంచి బయటికి తీసుకుని వచ్చాడు, పాపము నుండి బయటికి తీసుకొని వచ్చాడు, అపవిత్రత నుండి బయటికి తీసుకొని వచ్చాడు. మరి బయటికి వచ్చిన నీవు క్రీస్తు కొరకు ఏ రీతిగా బ్రతకగలుగుతున్నావు? ఆయన 7 మాటలు సిలువలో పలికిన మాటలను నువ్వు బేస్ చేసుకొని, ఆధారము చేసుకుని నీ జీవితంలో ముందుకు వెళ్తూ ఉన్నావా? మొదటి మాట ఆయన అనింది సిలువలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించండి. తాను క్షమించినట్టుగా మనము కూడా క్షమించాలని ఆయన కోరుకుంటున్నాడు.
రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని దొంగతో మాట్లాడాడు. హామీ ఇస్తున్నాడు. ఆయన వైపు చూస్తే, ఆయన మీద ఆధారపడితే, ఆయనతో సహవాసము చేస్తే మనకు ఆయన ఉన్న స్థలములో మనకు స్థానం ఉందని, పరదైసులో మనకు స్థానం ఉందని. మూడవది, అమ్మా ఇదిగో నీ కుమారుడు. మనం చాలా మంది ఈ లోకంలో బాధ్యత లేని వారిగా ఉంటారు. తల్లిదండ్రుల పట్ల బాధ్యత లేదు. యేసుక్రీస్తు ప్రభు తన బాధ్యతను నెరవేర్చుకుంటూ ఉన్నాడు. బాధ్యత, రెస్పాన్సిబిలిటీ మనకు ఉండాలని దేవుడు నేర్పిస్తూ ఉంటున్నాడు. నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచితివి అని నాలుగో మాట ఆయన మాట్లాడుతూ, దేవునితో సంబంధము ఆయనకి కట్ అయిపోయింది పాపమును బట్టి. ఆయన వేదన పడుతున్నాడు. దేవా, నన్ను ఎందుకు చేయి వదిలేసావు దేవా అని ఆవేదన పడుతూ ఉన్నాడు. ఈరోజు నీ సహవాసం క్రీస్తుతో ఉండాలి. ఐదో మాట, దప్పికొనుచున్నాను. ఆత్మీయమైన దాహం ఆత్మల కొరకు. అయ్యో నశించిపోతున్నారే ఆత్మలు, రక్షణ లేక నశించిపోతున్నారే అని ఆయన ఆత్మీయమైన దాహాన్ని తెలియపరిచాడు. ఎంతో మంది మన ఎదుట నశించిపోతున్నారు. అట్టి వారి కొరకు మనం ప్రయాసపడుతున్నాం. ఆత్మీయమైన దాహం మనలో ఉందా? ఆరో మాట, సమాప్తమైనది. ఏ పనినైతే ఆయన చేయవలసి వచ్చిందో, ఏ పనినైతే దేవుడు తండ్రైన దేవుడు కుమారుడైన యేసు ప్రభుకు అప్పగించాడో ఆ పనంతటిని, రక్షణ ప్రణాళికను, తండ్రి చిత్తాన్ని నెరవేర్చి సమాప్తమైంది ప్రభు నేను వచ్చిన పని అంటున్నాడు. ఆఖరిగా, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పచెప్పుతున్నాను. తన ఆత్మను తండ్రి అయిన దేవునికి అప్పచెప్పి తన పనిని పూర్తి చేశాడు యేసయ్య. ప్రతి మాటలో ఒక సందేశం ఉంది. ప్రతి మాట ద్వారా మనం బలపరచబడతాం. ప్రతి మాట ద్వారా హెచ్చరింపబడుతూ ఉన్నాం. ప్రతి మాట మనకు ఆలోచన పుట్టిస్తుంది. ఏడు మాటలు, ఏడు మాటలు కూడా మన జీవితాలలో వాటిని భద్రపరుచుకొని ఆయన ఏదైతే పలికాడో, ఏదైతే చేశాడో ఆ రీతిగా జీవించడానికి మనం ప్రయాసపడాలి.
శుభ శుక్రవారం అని మందిరానికి వచ్చి ఏడుస్తూ ప్రార్థన చేస్తే ప్రయోజనం లేదు. నీ హృదయంలో మార్పు రావాలి. నీ యొక్క హృదయంలో ఒక మార్పు రావాలి అని కోరుకుంటున్నాడు. 2000 సంవత్సరాల క్రితము పరమును వీడి భూలోకానికి వచ్చిన యేసయ్య ప్రాణ త్యాగమును చేశాడు. మనందరి కొరకు ఆయన బలి అయ్యాడు. మనందరి కొరకు ఆయన మొత్తబడ్డాడు. మనందరి కొరకు ఆయన గాయపరచబడ్డాడు. మన శిక్ష అంతటిని ఆయన మీద వేసుకున్నాడు. నా ప్రియ సోదరుడా, సహోదరి, ఇంతకన్నా ప్రేమించే దేవుడు ఎవరైనా ఉన్నారా? ఇంతకన్నా ప్రాణాన్ని ఇచ్చేవాళ్ళు మనకు ఎవరైనా ఉన్నారా అంటే లేరు కదా. ఇంత త్యాగము చేసిన యేసయ్యను నువ్వు ఏ రీతిగా ప్రేమిస్తున్నావు? నీ యొక్క ప్రేమను ఏ రీతిగా నువ్వు వెల్లడిపరుస్తున్నావు ఆయన పట్ల? ఆయన కోరుకునేది ఒక్కటే, నువ్వు ఆయన బిడ్డగా ఉండాలని, ఆయన ఆరాధించాలని, ఆయన ఘనపరచాలని, ఆయనతో సహవాసము చేయాలని, ఆయనను మాత్రమే ప్రేమించాలని ఆయన కోరుకుంటున్నాడు. మరి అంత ప్రాణత్యాగము చేసిన దేవుడు ఆ చిన్న కోరికను కూడా కోరడానికి వీలు లేదా? ఆ కోరికను కూడా మనము తీర్చలేమా? ఈరోజు భార్య కొరకు, పిల్లల కొరకు, తల్లిదండ్రుల కొరకు, అత్తమామల కొరకు, అన్నదమ్ముల కొరకు, వారి కోరికల కొరకు ప్రయాసపడి ఎంతో కష్టపడి వారి కోరికలు తీర్చడానికి ముందుకు వెళ్తున్నాం. నీకు ప్రాణము పెట్టిన యేసయ్య కోరికను నువ్వు తీర్చలేవా? ఆయన మాటలను నువ్వు అనుసరించి నడుచుకోలేవా? ఆయనతో సహవాసం నువ్వు చేయలేవా? ఆయన నామాన్ని ఘనపరచలేవా? ఆయన నామాన్ని నువ్వు కీర్తించలేవా? స్తుతించలేవా? నా ప్రియ సహోదరుడా, సహోదరి, నిశ్చయముగా ఆయన మన రోగములన్నీ భరించేశాడు. ఈరోజు నువ్వు ఎటువంటి వ్యాధితో ఉన్నా ఆ రోగాలన్నీ ఆయన తీసివేశాడు సిలువలో. ఆయన మొత్తబడ్డాడు నీ కొరకు, నా కొరకు. మన అతిక్రమములను బట్టి, మనం చేసిన ప్రతి తప్పును బట్టి అతను గాయపరచబడ్డాడు.
మన దోషములను బట్టి నలగగొట్టబడి ఇదిగో ఆయన మనకు విడుదలనిచ్చి ఈరోజు ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని మన కొరకు విజ్ఞాపనకర్తగా ఉంటున్నాడు. ఇంత ప్రేమించే దేవుడిని మనం నిర్లక్ష్యము చేస్తే ప్రయోజనము లేదు. నీవు నేను అందరము కూడా ఆ జీవము కలిగిన దేవుని వైపు చూసి, దేవా నన్ను క్షమించు ప్రభువా, నీ మార్గంలో నేను నడుస్తానయ్యా నాయనా, ఈ గుడ్ ఫ్రైడే ప్రభువా నాయనా, ఇదిగో తండ్రి సంతోషిస్తానయ్యా, నా కొరకు రక్తమును కార్చిన యేసయ్య బిడ్డగా నేను ఉంటున్నాను, ఆయనే నేను ఆరాధిస్తాను, ఆయనే నేను స్తుతిస్తాను, ఆయనే నేను ఘనపరుస్తాను, ఆయనే నేను కీర్తిస్తానని ప్రభువా ఇదిగో తండ్రి నాయనా ఆ రీతిగా నేను బ్రతుకుటకు నాకు సహాయం చేయి ప్రభువా అని ప్రతి ఒక్కరు దేవుణ్ణి అడుగుదామా? నిశ్చయముగా నిన్ను బాగు చేసి ఉన్నాడు, నిశ్చయముగా నిన్ను ముట్టి ఉంటున్నాడు, నిశ్చయముగా నీకు విడుదల, నిశ్చయంగా నీకు సమాధానం, నిశ్చయముగా నీకు ఆరోగ్యము, నిశ్చయముగా నీకు ఐశ్వర్యమును అనుగ్రహించి ఉంటున్నాడు. కాబట్టి ఏ దేనిని గురించి చింతించకుండా క్రీస్తు కొరకు సాక్షి బిడ్డలుగా మనమందరము కూడా ఈ యొక్క గుడ్ ఫ్రైడేను సంతోషంగా మనం ఆచరిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.